ఇప్పటి వరకు ఒక ట్రెండ్ నడిచింది. ఏమిటి అంటే భారతదేశం నుంచి విద్యార్థులు, మేధావులు ఇతర దేశాలకు వలసపోవటం, అక్కడ ఉన్నటువంటి విద్యాలయాల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదువుకోవడం, లేదా ఉద్యోగాలు సంపాదించి ఆ దేశానికే సేవలు చేయటం. దానికి గల కారణం మన పాలనా వ్యవస్థ, మనకున్నటువంటి లోపభూయిష్టమైన విధానాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చదవడానికి అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయాలు లేవు, కానీ అక్కడ ఉంటాయి. అందుకని అక్కడికి వెళ్తారు. మనం ఏమీ చేయలేం, ఆటోమేటిక్గా జరగాల్సింది జరిగింది. కానీ ఇప్పుడు అది రివర్స్గా జరుగుతోందట. అదేంటో చూద్దాం. కెనడాలో భారతీయ విద్యార్థులపై వివక్ష, కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగిపోవడం, విశ్వవిద్యాలయాలు విద్యార్థుల దగ్గర ఇంకా ఎక్కువగా డబ్బులు గుంజడానికి విద్యార్థుల మార్కుల విషయంలో మోసాలు చేస్తూ ఉండటం, భారత్ కెనడాల మధ్య చెదిరినటువంటి దౌత్య సంబంధాల వంటి పలు కారణాల వల్ల కెనడాలో ఉన్నత విద్య అభ్యసించాలి అనుకునేటటువంటి భారతీయ విద్యార్థుల సంఖ్య తగ్గుతోందట. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం న్యూయార్క్ టైమ్స్ రిపోర్టు ప్రకారం భారతీయులు ఒంటారియో అంతర్జాతీయ విద్యార్థులలో అరవై శాతం మంది ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే కెనడాలో ఉన్నటువంటి తొంభై మూడు యూనివర్సిటీల ఆదాయాల్లో యాభై శాతం అంతర్జాతీయ విద్యార్థుల నుంచే వస్తున్నాయి. మీడియాలో వస్తున్నటువంటి వార్తల ప్రకారం కెనడాలో పెరిగిపోతున్న నివాసాల సమస్య పరిష్కారం దిశగా రెండు వేల ఇరవై నాలుగులో కెనడా ప్రభుత్వం అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యపై కొన్ని ఆంక్షలు విధించింది. పుండి మీద కారంలాగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ కారణాల వల్ల కెనడాలో చదువులపై భారతీయ విద్యార్థుల ఉత్సాహం తీవ్రంగా తగ్గడంతో రెండు వేల ఇరవై ఐదులో కెనడాలో గల యూనివర్సిటీలో స్టడీ పర్మిట్ల కోసం అప్లై చేసిన వారి సంఖ్య సుమారుగా ముప్పై ఒకటి శాతానికి తగ్గడానికి కారణమైంది. దీని ఫలితంగా యాభై శాతం వరకు అంతర్జాతీయ ట్యూషన్ ఫీజులపై ఆధారపడినటువంటి కెనడా విశ్వవిద్యాలయాలన్నింటిలో కూడా ఆర్థిక ఒత్తిడి పెరిగింది. అందువల్ల ఖర్చుల తగ్గింపులో భాగంగా ఈ విశ్వవిద్యాలయాలు ప్రొఫెసర్సు, సాధారణ ఉద్యోగులను కలిపి పదివేల మంది వరకు తొలగించాయి. Online Seneca Polytechnic Markham campus మూసివేత, విండర్స్ విశ్వవిద్యాలయం ముప్పై మిలియన్ డాలర్ల బడ్జెట్ లోటు వంటి సంక్షోభాలను ఎదుర్కొన్నాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో భారతదేశంలోని మెరుగైన ఉన్నత విద్యా అవకాశాలు పెరగడం, అంటే కొత్త ఐఐటీలు, ఐఐఎంలు, ఏఐఎంఎస్లు వంటి ఇటువంటి వాటి వల్ల కూడా కెనడాకు వెళ్ళేటటువంటి విద్యార్థుల ఆసక్తి తగ్గడం జరిగింది. మొత్తం మీద కెనడాలో విశ్వవిద్యాలయాలు ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్నాయి. ఇదే తరహాలో బ్రిటన్లో కూడా అంతర్జాతీయ విద్యార్థుల ఎన్రోల్మెంట్ భారీగా తగ్గడంతో అక్కడ యూనివర్సిటీలు కూడా ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటూ వేల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగిస్తూ ఉన్నాయి.